హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బాగా వచ్చింది పాట మాత్రం. నేను చూసి నాకు లాస్ట్కు కొన్ని ఒక సీన్ ఉంది కానీ నాకు చెప్పద్దు, నాకు నేనే ఏడ్చిన అసలు. అంటే లాస్ట్లో మ్యూజిక్, మీరు మ్యూజిక్ కాదు అది ప్రోమో, వట్టి డమ్మి రిధమ్, చిన్న బ్యాకప్ కార్డ్స్ వేసిళ్ళు అంతే.
లాస్ట్లోనా అది?
మీరు ఆ స్టార్టింగ్ బీజియాలు అవి ఇవి ఆ ఫీల్ తోటి అవి వింటే మీకు పార్ట్ 1 మర్చిపోయేంత విధంగా ఈ పార్ట్ 2ను.
అంటే నేనేమంటే ఏదైతే పార్ట్ 2 ఉందో దానికి థియేటర్లో ఏం ప్లాన్ చేయలేదా అంటున్నా.
లేదండి, నేనేమన్నా ఆ థియేటర్స్లో ఆ థాట్ కూడా రాలేదు, యాక్చువల్లీ రాలేదు.
ఉందా థాట్ వచ్చిందా మీకు ప్లాన్ చేద్దామని?
అది ఏంటంటే అది జనాల పాట నాగరాజు, అది ఎట్లున్నా కానీ జనాలు యాక్సెప్ట్ చేస్తారు. మనం పెద్దగా హంగు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా మనం యూట్యూబ్లో వదిలేద్దాం, అదే చూసుకుంటుంది ఆ కంటెంట్, ఆ పాట జనాలే చూసుకుంటారు, వాళ్ళే అది పబ్లికే, మనకు కావాల్సింది పబ్లికే. ఆ పాట వాళ్ళకి తెలిసిన పాట, ఇప్పుడు ఈ పాటలో ఏముంది ఏం రాసిల్లు అదే వింటారు, అదే చూస్తారు. మనం అంత బాగా అదేదో ఆ థియేటర్లోనికి డబ్బులు ఇచ్చి అవి ఇవి చేసే బదులు ఆ డబ్బులన్నీ నేను షూట్కు పెట్టుకుంటా అని ఒక ఉద్దేశంతో ఆయన క్వాలిటీ డిఐ మంచి సినిమాకి పనిచేసే.
అదే క్వాలిటీ పెరిగింది షూట్కి పెట్టుకుంటే.
ఇప్పుడు ఎట్లుంటుంది బయట యూట్యూబ్ సాంగ్ చేస్తే ఒక కెమెరామ్యాన్ షూట్ చేస్తే ఆయననే ఎడిటింగ్ చేస్తాడు, ఆయననే డిఐ చేస్తాడు, ఆయననే అప్లోడ్ చేస్తాడు. అట్లా కాకుండా ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి ఆ అవుట్పుట్ను మొత్తం సినిమాకు పనిచేసే వాళ్ళతోటి దాని కలర్ డిఐ ఇట్లా అవుట్పుట్, దాని మిక్సింగ్ ఎడిటింగ్ అంతా బయట వాళ్ళతో చేయించి అట్లా పోస్టర్ కూడా ఒక్కొక్క పోస్టరు ఫస్ట్ నుంచే మంచి మంచి పోస్టర్స్ రిలీజ్ చేయడం. ఆయన ఛానల్ పెద్ద ఛానల్ కాబట్టి దానికి కూడా 7 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి జనాలకు ఈజీగా రీచ్ అవుతుంది. నేను ఏంటంటే మీకు ఒక విషయం చెప్తా, ఈ పాట కూడా నేను ఆయన దగ్గర డబ్బులు ఇస్తా అన్నా కూడా తీసుకోలే, నేను తీసుకోలే.
ఈ పాటకి డబ్బులు తీసుకోలేదు.
ఎందుకు నేను అసలు అనిత ఇప్పటికీ చెప్తాను, అనిత పాట మీద నేను ఏ రోజు, కానీ ఆ పాట నాకు ఫుడ్ అయితే పెడతాను. ఆ పాట ద్వారా నాకు వేరే అవకాశాలు వచ్చినాయి, మంచి మంచి ఆపర్చునిటీస్ వచ్చినాయి.
అవును.
ఒకటే నెలలో సుమన్ టీవీ ఇంటర్వ్యూ పడ్డ తర్వాత ఒకటే నెలలో 40 పాటలు పాడినా, 40 రాసిన. దాని తర్వాత ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. ఎలక్షన్ పేరు మీద ఓ 5-6 లక్షలు సంపాదించుకున్నప్పుడు, అంటే Telangana Andhra elections at a time ఒకదాని తర్వాత ఒకటి రావడం, నా నెంబర్ బయటికి వెళ్ళడం. సుమన్ టీవీలో నా నెంబర్ పెట్టిండు రోషన్ అన్న, పెడితే ఆ నెంబర్ మొత్తం అంత బయటికి వైరల్ అయ్యి సాంగ్ కోసం ఫోన్ చేయడం, నాగరాజు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిండు చేస్తానని మనకు కృష్ణానగర్లో స్టూడియోస్లో ఒక 5-6 స్టూడియోలు తిరిగిన వచ్చిన తర్వాత ఇక్కడనే ఉంటారా, డబ్బులన్నా మీరు ఎంత ఇచ్చినా తీసుకొని హ్యాపీగా పనిచేస్తా, నాకు అవకాశం ఇచ్చి చూడండి అన్న. ఫస్ట్లో వాళ్ళు నాకు నమ్మలే నా మీద, అంటే చేస్తాడా మరి అప్పుడు ఒకప్పుడు ఇట్టుగానే ఇప్పుడు చేయగలుగుతాడా ఈ ట్రెండ్కు తగ్గట్టు, 15 ఏళ్ళ క్రితం కదా ఆ ఫ్లోలే కాకుండా కొత్తగా చేస్తాడంటే వాళ్ళు నాకు ఒకసారి ఇచ్చి చూడండి అన్న అన్నారు. నేను చేయబట్టి ఒక్కొక్కరు కొత్త వాళ్ళ ఛానల్ ఒకటే పాటతోటి మానిటేషన్ అయిన పాటలు బొచ్చడు ఉన్నాయి.
అంటే ఒక సాంగ్ తోటి వాళ్ళ ఛానల్ నా దగ్గరికి చాలామంది కొత్త వాళ్ళు ఎక్కువ మంది వస్తారు.
మానిటైజేషన్ అయిపోయింది
నేను కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఒక 40,000 ఆడియో లైవ్స్ తోటి విత్ లైవ్స్ తోటి నేను రాసి పాడితే 20,000 తీసుకొని, ఓ మ్యూజిక్ 20,000 మ్యూజిక్ చేయించి, ఓ 40,000 వాళ్ళకి బెస్ట్ ఆడియో ఇచ్చి, వీడియో కూడా దగ్గర నుండి చూసుకోమంటే 1,00,000 రూపాయల మంచి వీడియో, లేకపోతే 50,000లోనే వీడియో చేసి ఇచ్చి, అట్లా చాలా వాళ్ళకు నా పాట, నా ఆడియో, నా లిరిక్ తోటే ఛానల్ మానిటేషన్ అనేవి చాలా ఉన్నాయి. అట్లా సో హ్యాపీ.
సార్. ఇప్పుడు మీకు మూవీ అవకాశాలు ఏమైనా వచ్చినాయా సార్ మీకు?
మొన్న రీసెంట్గా ఒక కొత్త సినిమాకు ఒక బ్రేకప్ సాంగ్ రాయమన్నారు, ఒక చిన్న సినిమాది.
ఓకే.
నా కంటి పాప నన్నే కసిరే, నన్నెందుకు కాదన్నావే, నాలో ఏదో మెలిపెడుతుంది, తననే నానే, నే చెయ్యలేదే నేరం, నే మోయలేని భారం, నాకెందుకింత శోకం, తననే నానే నానా, ప్రేమించినందుక ప్రాణాలే తీస్తావా, నేను నమ్మినందుక గుండెనే కోస్తావా, నా కంటి పాప నన్నే కసిరే, నన్నెందుకు కాదన్నావే. బ్రేకప్ సాంగ్ రాయమంటే సాంగ్ ఓకే అయింది, వాళ్ళు కూడా మంచి పారితోషికం ఇచ్చేళ్ళు. ఇట్లా చిన్న చిన్న అవకాశాలు అయితే వస్తాయి.
అంటే పెద్దోళ్ళు ఎవరైనా మాట్లాడారు?
అంటే ఇది ఎట్లుంటుంది, నేను వెళ్ళి నేను నా ప్రయత్నాలు అయితే ఆపడం లేదు. నేను హ్యాపీగా వెళ్ళి వాళ్ళని కలుస్తున్న సినిమా ఆఫీసుల చుట్టూ అక్కడ ఎవరో ఒకరు కలుస్తూనే ఉంటారు. అది ఓకే. దాని తర్వాత చూస్తాను. ఇప్పుడు మనకి యూట్యూబ్ అయితే ఉంది రెగ్యులర్గా లైవ్లోకి మా Giri sir producer, my first show Giri sir కూడా లైవ్లోకి కాల్ చేసిండు. అనిత పాట గురించి నేను చిన్న వీడియో పెట్టినా కదా ఆ ప్రమోషన్.
ఓకే. సో ఎట్టి పరిస్థితుల్లో 22nd release చేయాలని ఫిక్స్ అయిపోయినట్టు.
అవునవును అది.
సో ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు ఏదైతే మీరు ప్రోమో 2 వదిలారో దాని తర్వాత 22nd release చేస్తున్నారో, అండ్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దేనికి వెళ్తున్నారు? మళ్ళీ ఒక చిన్న హమ్ ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చిందా ఇప్పుడు దేనికి?
మధ్యలో మనం అప్పుడు అనిత పాటలు ఓ ఓ ఓ నమ్మవుగా చెలి అయ్యో ఉంది కదా, ఆ హమ్మింగ్నే కొంచెం కొత్తగా ఉన్నదాన్ని ఉన్నట్టు కాకుండా కొత్తగా, ఎందుకంటే జనాలకు పాటలో లిరిక్ కొత్తగా ఉంటుంది, మ్యూజిక్ కొత్తగా ఉంటుంది, ట్యూన్ ఒకటే, ట్యూన్ ఒకటి తీసుకున్నాను.
ట్యూన్ ఒకటే.
ఎందుకంటే ఆ ట్యూనే జనాలకు ఇష్టమైన ట్యూన్, దాన్ని కూడా చేంజ్ చేస్తే దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు.
సో అదే మేము అడుగుదాం, అది ఏదైతే 1లో ఏదైతే ట్యూన్ ఏదైతే మ్యూజిక్ కానీ ఆ ఫ్లో ఉందో సేమ్ అదే ఈ ఫ్లో ఇక్కడ కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ ఎందుకు మార్చలేకపోయారు? ఇప్పుడు మార్చాలని ఏమైనా అనుకున్నారా?
ఇప్పుడు అదే మార్చడం కోసమే. ట్యూన్ మారిస్తే ఎవరు పాటన్నారు. పార్ట్ 2 అంటే ఎట్లుంటుందంటే మీరు దాని ఫ్లేవర్ ఫస్ట్ వాళ్ళకి నచ్చింది ఏంటిది అందులో ట్యూన్ నా ప్రాణ తన తన నా పాట ఏం తెలుసా, బాత్రూమ్ సింగర్స్ పాట రానోళ్ళు రాసుకునేది వాళ్ళు మొత్తం పాడతారు. ఇప్పుడు తాగే కాడనన్నా సిట్టింగ్ల కాడన్నా చూడండి, ఫస్ట్ నా అనిత పాట పాడుకుంటారు, అది నోటికి అందరికి వస్తుంది.
అందులో మీరు రాసిన ఏదైతే పదాలు ఉన్నాయో అది డెప్త్ ఏం లేదు, క్యాజువల్గా మనం ఎలా మాట్లాడుతున్నామో అలా ఆ మాటలే మీరు పెట్టారు.
మాట్లాడుకుని అట్నే ఉంటుంది.
అది కూడా.
మళ్ళీ ఏంటంటే అది సినిమాలలో అమ్మాయిల పేర్ల మీద పాటలు చాలా ఉన్నాయి, వచ్చినాయి. కానీ ఫస్ట్ టైం ఒక లవ్ సాంగు, అది రియల్గా జరిగిన కథను పాట పాడడం అంటే అట్లా.